జానీ మాస్టర్ కి బిగ్ షాక్ ఇచ్చారు జనసేనాని పవన్ కళ్యాణ్. పార్టీ నుంచి ఆయన్ని బహిష్కరించినట్టుగా అయితే తెలుస్తోంది. ఇప్పుడు ఆయనని నిజంగానే ఫిల్మ్ అసోసియేషన్ డాన్స్ కి సంబంధించిన విషయంలో అధ్యక్షుడిగా అయితే నియమించిన కేసులో సంచలనమైనటువంటి విషయాలు వచ్చిన సంగతి తెలిసిందే. జానీ మాస్టర్ కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఎంతగానో వైరల్ అవుతోంది. ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికలలో జనసేన పార్టీ తరపున ప్రచారంలో కీలకంగా వ్యవహరించిన జానీ మాస్టర్ రేప్ ఆరోపణలు ఎదుర్కొంటున్న సందర్భంగా ఈ మేరకు హైదరాబాద్లోని రాయదుర్గం కేసులో కూడా ఆయనపైన కేసులు నమోదైంది. సో ఈ మేరకు పార్టీ నుంచి ఆయనని దూరంగా ఉంచాలంటూ జనసేన ఒక ప్రకటన విడుదల చేసింది. పార్టీ నాయకత్వం తీసుకున్న వెంటనే నిర్ణయం అమల్లోకి వస్తుందని Janasena classic management head Vemulapati Ajay Kumar చెప్పారు. దీంతో జానీ విషయంలో పార్టీ సీరియస్ గానే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆయనపై నేరారోపణలు రుజువైతే చట్టపరమైన చర్యలు ప్రకటించే అవకాశం కూడా ఉంది. అంతకుముందు చెన్నై, బాంబే, హైదరాబాద్ సహా వివిధ నగరాల్లో అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్లిన సమయంలో జానీ మాస్టర్ తనపై అత్యాచారానికి పాల్పడ్డారని మహిళా కొరియోగ్రాఫర్ ఆరోపించింది. హైదరాబాద్లోని తన ఇంటికి వచ్చి కూడా ఆయన పలుమార్లు లైంగిక దాడికి పాల్పడినట్టు ఫిర్యాదులో పేర్కొంది. దీనిపై స్పందించిన రాయదుర్గం పోలీసులు వివిధ సెక్షన్స్ కింద 0 ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. త్వరలో సంబంధిత పిఎస్కి కూడా పంపించబోతున్నారు. మరి ఈయనపైన వచ్చినటువంటి ఈ కేసుపై పవన్ కళ్యాణ్ కూడా చాలా సీరియస్ అయ్యారట. అందుకే ఈ విషయంలో నిరాధారమైనటువంటి ఉంటే మరి తక్షణమే నిరూపించుకోవాలని జానీ మాస్టర్కి కూడా ఆదేశం ఇచ్చారు. అలాగే ఆధారాలు కనుక చూపిస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, పదవి నుంచి తొలగించడంతో పాటుగా డాన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి ఆయన్ని బహిష్కరించేందుకు సిద్ధమవుతున్నారట. ఈ విషయం తెలిసి నిజంగా ఒక ప్రకంపనే వచ్చేస్తోంది. ఎందుకంటే జానీ మాస్టర్ ఒక ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి ఒక మంచి స్టార్. అలాగే ఆయన హీరోగా కూడా లాంచ్ కాబోతున్నారు. పలు ఇండస్ట్రీల్లో ఆయనకి మంచి పేరుంది. అలాంటిది ఆయన ఇలాంటి ఆరోపణలు మరి ఈ విషయంపై ఎలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జానీ మాస్టర్ ఎలాంటి నిరాధారమైతే పర్వాలేదు, కానీ ఒకవేళ నిరూపితమైతే పార్టీ నుంచి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటారంటూ జనసేన అధికార ప్రతినిధులు అయితే స్పష్టం చేస్తున్నారు.